Good morning friends, welcome back to our channel. ఈరోజు జాబ్ అప్డేట్లో భాగంగా స్త్రీ అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అదిరిపోయే జాబ్ అప్డేట్ అయితే వచ్చింది. దీనిలో భాగంగా సుమారుగా పదకొండు రకాల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడానండి టెన్త్ ఇంటర్ డిగ్రీ బేస్ మీదనైతే భర్తీ చేయబోతున్నారు. ప్రజెంట్ ఇవి కాంట్రాక్ట్ ఉద్యోగాలే, బట్ ఇవేంటంటే పర్మనెంట్ అయితే అవ్వవు, కంటిన్యూగా చేసుకునే ఉద్యోగాలు అన్నమాట. దీనికి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎటువంటి ఎగ్జామ్ ఫీ పే చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదండి. జస్ట్ దీనికి మీరు అప్లికేషన్ సబ్మిట్ చేస్తే మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి మార్క్స్ ఆధారంగా మీకైతే ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నారు. ఇలాంటి ఉద్యోగాలు పడినప్పుడు మీకు ఏదైనా అవకాశం ఉంటే రికమెండేషన్ యూస్ చేసుకుంటే అది హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. రికమెండేషన్ అంటే డబ్బులు కట్టమని కాదండి, మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ముందుకు వెళ్ళమని. సో ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా అయితే నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదామండి. సో ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మీకు ప్రతిరోజు రావాలంటే మస్ట్ అండ్ షుడ్గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివ్లో అయితే పెట్టుకోండి. మరి ఈ ఉద్యోగాలకి మీరు అందరూ కూడా ఆఫ్లైన్లో అప్లై చేయాలి. వీలైనంత వరకు మీ ఓన్గా మీరు అక్కడికి వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేయండి. అక్కడ సబ్మిట్ చేసినప్పుడు మీకంటూ ఒక అక్నాలజ్మెంట్ ఇస్తారనమాట. అది తీసుకుంటేనే మీ అప్లికేషన్ యొక్క ప్రాసెస్ ఏంటనేది, what is what అనేది పూర్తి అప్డేటు మీకు ఆ నెంబర్ ద్వారా అయితే తెలుస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది. ఇందులో పదకొండు రకాల ఉద్యోగాలు ఉన్నాయి కదండి. ఈ ఉద్యోగాల్లో మీరు ఏ ఉద్యోగానికి అప్లై చేయాలనుకున్నా మొట్టమొదటిగా ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. దీని మీద మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్ నేమ్, మీ పర్సనల్, ప్రొఫెషనల్, ఎడ్యుకేషనల్, ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ కూడా రాయండి. అదే విధముగా కింద మీకు డిక్లరేషన్ ఫామ్ ఇచ్చాడు. సో దీని మీద కూడా సైన్ చేసి మీ సెల్ఫ్ అటాచ్, గెజిటెడ్ అటాచ్ కూడా చేయండి అండి. ఇంకా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టుల విషయానికి వెళ్ళేపాటికి మరి మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితేనండి స్టోర్ కీపర్ కమ్ అకౌంటెంట్ అండి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బ్యాచులర్ డిగ్రీ ఇన్ కామర్స్ కానీ ఫైనాన్స్లో బీకామ్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ప్రతి నెల పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయల శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. మరి నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్లయితే కుక్ పోస్ట్ అయితే రిలీజ్ చేశారు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ పాస్ అయినా ఫెయిల్ అయినా కానీ దీనికైతే అప్లై చేసుకోవచ్చు. తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల శాలరీ అయితే ఇవ్వబోతున్నారండి. సో ప్రజెంట్ ఈ నోటిఫికేషన్లో భాగంగా వచ్చేసరికండి డీసీపీ అంటే డిస్టిక్ చైల్డ్ ప్రొటెక్షన్ కింద, అదేవిధంగా సిసిహెచ్ ప్రాజెక్టుల కింద అయితే ఈ పోస్టులు అయితే భర్తీ చేయబోతున్నారు. మరి నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్లయితే హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్ అనమాట. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా మీరు టెన్త్ క్లాస్ పాస్ అయినా ఫెయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ప్రతి నెల ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ ఎడ్యుకేటర్ అండి. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బీఎస్సీ కానీ బీఈడి ఇన్ మ్యాథమెటిక్స్ కంప్లీట్ చేసిన వాళ్ళంటే సైన్స్కి సంబంధించిన దాంట్లో ఎవరైతే కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇది పార్ట్ టైం ఉద్యోగం అనమాట. సో పార్ట్ టైం కాబట్టి ప్రతి నెల మీకు ఐదు వేల శాలరీ అయితే ఉన్నారు. అదేవిధంగా నైట్ వాచ్మెన్ పోస్ట్ అయితే ఉంది. ఇది అవుట్ సోర్సింగ్ బేస్ మీద ప్రతి నెల ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు ఉన్నారు.
దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే సెవెంత్ క్లాస్ పాస్ అయినా ఫెయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. సో సెవెంత్ క్లాస్ పాస్ అయినా ఫెయిల్ అయినంటే సెవెంత్, టెన్త్, ఇంటర్, ఐటీఐ వాళ్ళ వరకు అప్లై చేసుకోవచ్చు అండి. ప్రజెంట్ మనకి పోస్ట్ నేమ్ విషయానికి వచ్చేపాటికి డీసీపీఓ అన్నమాట. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే post graduate degree in social work, sociology కానీ, చైల్డ్ డెవలప్మెంట్ కానీ, హ్యూమన్ రైట్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ, సైకాలజీ కానీ, లా కానీ, పబ్లిక్ హెల్త్ లేదంటే కమ్యూనిటీ రీసెర్చ్ కానీ ఇవి చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది జనరల్ కేటగిరీలో అయితే ఇవ్వబోతున్నారనమాట. ప్రతి నెల నలభై నాలుగు వేల ఇరవై మూడు రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారండి. నెక్స్ట్ సోషల్ వర్కర్ అండి. దీనికి మెయిల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేయాలి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బ్యాచులర్ డిగ్రీ లేదంటే post graduate in social work కానీ, ఎంఎస్డబ్ల్యూ కానీ, పీజీ ఇన్ సైకాలజీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. ప్రతి నెల పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ పోస్ట్ విషయానికి వచ్చేపాటికి అవుట్ రీచ్ అండి. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బ్యాచులర్ డిగ్రీ, అందులో ఎవరికైతే ప్రిఫరెన్స్ ఇస్తారంటేనండి సోషల్ వర్క్ కానీ చైల్డ్ డెవలప్మెంట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. బట్ బ్యాచులర్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చండి. ప్రతి నెల పదివేల ఐదు వందల తొంభై రెండు రూపాయలు శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. మరి అదేవిధంగా ఇంకో పోస్ట్ విషయానికి వచ్చేపాటికి సైకో సోషల్ కౌన్సిలర్ అండి. దీనికి ఉమెన్ కేటగిరీ వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. ప్రతి నెల ఇరవై వేల రూపాయల శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. దీని ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే డిప్లొమా ఇన్ సైకాలజీ చేసిన వాళ్ళు కానీ న్యూరో సైన్సెస్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. కేస్ వర్కర్ అండి, ఉమెన్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేయాలి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే బ్యాచులర్ లా లేదంటే సోషల్ వర్క్ కానీ, సోషాలజీ కానీ, సోషల్ సైన్సెస్ కానీ, సైకాలజీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ప్రతి నెల పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ మల్టీపర్పస్ అండి. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మస్ట్ అండ్ షుడ్గా టెన్త్ క్లాస్ పాస్ అయినా ఫెయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు అండి. సో టెన్త్ ఇంటర్ వరకు మాత్రం దీనికైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఉందన్నమాట. ప్రతి నెల పదమూడు వేల రూపాయల శాలరీ అయితే ఇవ్వబోతున్నారండి. మరి ఈ విధమైనటువంటి నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా Government of Andhra Pradesh Women Development and Child Welfare Department, Office of the District Women and Child Welfare Empowerment Officer, East Godavari District, Rajamahendravaram నుంచి అయితే రిలీజ్ అయిందండి. సో దీనికి రాజమహేంద్రవరం వాళ్ళే కాదండి, ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. బట్ ఏంటంటే లోకల్గా ఉన్న వాళ్ళకి ప్రయారిటీ అనేది ఇస్తారు. ఇక్కడ ఏజ్ విషయానికి వచ్చేపాటికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారండి.
మరి ఈ అప్లికేషన్ అనేది మనకి అఫీషియల్గా ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు, అది కూడా వర్కింగ్ డేస్లో వర్కింగ్ టైమ్స్లో మాత్రమే అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్ మనం చూశారు కదండి. సో ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, అదేవిధంగా మీ Aadhaar card, caste, income, residence certificate, ఇలా ప్రతిదీ సెల్ఫ్ అటాచ్, గెజిటెడ్ అటాచ్ చేసి డిడబ్ల్యూ సిడబ్ల్యూఈఓ మహిళా ప్రాంగణం compound, Bommuru, east Godavari district. So ఇక్కడికి వచ్చేతే మనం అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీ అప్లికేషన్ ఫిల్ చేసి అయితే సబ్మిట్ చేయండి. దీనికి సంబంధించినటువంటి Official website కానీ, నోటిఫికేషన్ లింక్ కానీ, అప్లికేషన్ ఫామ్ కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అందులోకి వెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మీకు డైలీ రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.